అందరికీ ప్రజలండి, ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని అనుదినం మీకు మా యొక్క జ్ఞానాలు మిమ్మల్ని అందరినీ తలుచుకుంటూ ఉంటున్నాను. మీ యొక్క సబ్స్క్రైబర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అనుదినం నా యొక్క ప్రార్థనా గదులు మిమ్మల్ని అందరినీ కూడా తప్పకుండా పరిశుద్ధాత్మ సమక్షంలో చెప్తున్నాను. మీ అందరూ కూడా ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేస్తూ ఉంటాను. ఈ ఛానల్ వింటున్న ఛానల్ ద్వారా మీరు ఆధ్యాత్మికంగా మీరు బలపడుతున్నారని చెప్పి నేను నమ్ముతున్నాను. ఈరోజు మన యొక్క దేవుని వాగ్దానం యాకోబు 4:14. రేపు ఏం సంభవించినో మీకు తెలియదు, మీ జీవం ఏ పాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోతారు. ప్రియ దేవుని బిడ్డరా, రేపు ఏమి సంభవించిందో మీకు తెలియదు, మీ జీవం ఏ పాటిదో, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటివారు. మన జీవితం ఎలా ఉంటుందంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఆవిరి వంటిదన్నమాట. ఎప్పుడు ఎలా ఉంటుందో మన జీవితానికి గ్యారంటీ లేని ఈ జీవితాలు అన్నమాట. మనం దేవుడిని నమ్ముకున్నాం కానీ దేవుడి విషయంలో మనం నమ్ముకున్న మన ఆధ్యాత్మిక జీవితంలో మనం సరైన జీవిత విధానం నడవడికి పోతే కనుక మన వెనకమాల ఎప్పుడూ కూడా సాతాను అనే ఒక వ్యక్తి ఎప్పుడూ ఉంటాడు అనమాట. ప్రతి ఆత్మీయ బిడ్డకి ఇతను ఉంటూనే ఉంటాడు అనమాట. ఒకరికి ఐదుగురు చొప్పున ఉంటాడని చెప్పి కొంతమంది భక్తులు సెలవిచ్చారన్నమాట. ఒక్కొక్క ఆత్మీయుడికి వచ్చి 5 మంది సాతాను శక్తులు పనిచేస్తూ ఉంటాయని చెప్పి చెప్తున్నారు. అది ఏ విషయంలో అయినా, అది ఆర్థిక సమస్య కానీ, అనారోగ్య సమస్య కానీ, వేరే ఏ సమస్య, 5 రకాలైన శక్తులు మనమై పనిచేస్తూ ఉంటాయి. ఎప్పుడు కూడా మన ప్రార్థనలు ప్రియ దేవుడి బిడ్డ మనం ఎప్పుడు కూడా ప్రార్థనలు వెతుకుతూ ఉండాలన్నమాట. ఒక డిఎల్ మోడీ గారు ఒక ప్రసంగం చేస్తున్నప్పుడు చికాగో దేశంలో ఒక పెద్ద ప్రసంగం చేస్తున్నప్పుడు ఒక ప్రసంగంలో ఒక మాట చెప్తారన్నమాట. ఆయన ఏం చెప్తారంటే, మన యేసుక్రీస్తు గురించి మీకు, పిలాతు గురించి మీకు ఏం తెలుసు చెప్పండి అని చెప్పి అని అడుగుతారన్నమాట. లేకుండా ప్రసంగం ఉన్న సభలో ఉన్న సభ్యులందరికీ క్వశ్చన్ వేస్తారన్నమాట. క్వశ్చన్ వేసినప్పుడు ఎవరు చెప్పడానికి అంత సంకోచిస్తున్నప్పుడు ఆయన ఒక అవకాశం ఇస్తాడు. ఒక పని చేయండి, వచ్చేవారు మీరు వచ్చినప్పుడు పిలాతు గురించి తెలుసుకోండి. మన మత్తయి 27:21లో ఉన్న పిలాతు గురించి మన యేసుక్రీస్తు మనకి ఏం చేశాడు అనే విషయం దాని గురించి మీరు ధ్యానించరండి అని చెప్పి వచ్చేవారు అని చెప్పి చెప్తే ప్రసంగాన్ని ముగిస్తాడు. ఈ లోపల ఒక కీర్తనకారుడు వచ్చి కొన్ని పాటలు పాడతాడు, కార్యక్రమం ముగిసిపోతుందన్నమాట. అనుకోకుండా చాలా మరుసటి రోజు ఉదయం ఏమవుతుందంటే ఆ చికాగో అనే దేశంలో ఒక పెద్ద గొర్రె, ఒక పెద్ద ఆవుల శాల ఉంటుందన్నమాట. ఆవుల శాలలో ఒక లాంతరు ఉంటుందన్నమాట. లాంతరు నైట్ టైం లాంతర్లో ఆ పశువులు అవి గడ్డి మేస్తూ ఉన్నప్పుడు అనేక వందల వేల ఆవులు ఉన్నప్పుడు ఒక లాంతర్ని ఒక గేదె తన్నుతుందన్నమాట. తన్నినప్పుడు ఆ లాంతరు ఆ గడ్డిపై పడుతుంది. గడ్డిపై పడినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, మొత్తం అప్రాక్సిమేట్ 200 ఏకర్స్ మాట అది భూమి. ఆ చికాగో దేశం 200 ఏకర్స్ భూమిని ఒక్కసారిగా తగలబడిపోతుంది. దాన్ని ఆ మంటలు ఆపడానికి 2 డేస్ పట్టినమాట. అక్కడ ఫైర్ ఇంజిన్స్ ఆపడానికి 2 రోజులు పట్టినమాట. చాలా వందల లక్షల మంది జనం చనిపోయారన్నమాట. ప్రియ దేవుని బిడ్డలారా, అందులో ఈ ప్రసంగించిన ఈ ప్రసంగానికి వచ్చిన జనం కూడా అందులో చనిపోయారన్నమాట. మళ్ళీ డిఎల్ మోడీ గారు ఆ ప్రసంగాన్ని విని మరుసటి రోజు జవాబు చెప్దాం అనుకుని యేసుక్రీస్తు గురించి జవాబు చెప్పడానికి వస్తాన వరకు మొత్తం అందరూ చనిపోయారన్నమాట. ఆశ్చర్యం వేసిందన్నమాట డిఎల్ మోడీ గారికి. అయ్యో, రేపు పొద్దున్న ఏం జరగబోతుందో ఎవరికి తెలియదు, నేను అనవసరంగా వాళ్ళని క్వశ్చన్ వేసి వదిలిపెట్టాను, ఆ రోజు ఆ విషయాన్ని చెప్పవలసిన వాళ్ళని బయలుపరచలేకపోయానని చెప్పి డిఎల్ మోడీ గారు మరి ఎప్పుడు కూడా జీవితంలో ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఏ ప్రసంగంలో కూడా క్వశ్చన్ వేసి ఆన్సర్ చెప్పకుండా వదిలిపెట్టలేదంట. ఏ దేవుని బిడ్డలారా, ఏదైనా సరే మన జీవితంలో ఆ ఒక్క చిన్న పొరపాటు వల్ల మొత్తం ఊరంతా తగలబడిపోవడం జరిగింది. అనేక పశువులు చనిపోవడం, అనేక మంది జనం చనిపోవడం జరిగింది. చికాగో దేశంలో పట్టణంలో జరిగింది సంఘటన ప్రియ, యథార్థ సంఘటన ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే మనకు తెలిసిన సత్యాన్ని రేపు చెప్దామని ఎల్లుండి చెప్దామని ఏ ఒక్కరు కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. ఎందుకంటే ప్రభు సువార్త మనకు ప్రకటించమని దేవుడు మనకు బాధ్యత ఇచ్చినప్పుడు ఖచ్చితంగా తెలిసిన రోజు ఆ రోజు ఎంత కష్టమైనా మన సాక్ష్యాన్ని పంచుకోవాల్సిన సమయం అయితే కనుక ఖచ్చితంగా సాక్ష్యం పంచుకోవడం, సువార్త చెప్పాల్సి వస్తే సువార్త చెప్పండి. మనకి ప్రభు మనకి ఏదైతే ప్రేరేపించాడో, ఏది చెప్పమన్నాడో అది చెప్పడానికి ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయదు ప్రియ దేవుని బిడ్డలారా. చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి ఈరోజు తెలియబడుతుంది, రేపు ఏమి సంభవించాలో మీకు తెలియదు, మీ జీవం ఏ పాడుతో మీకు తెలియదు. కొంతసేపు కనపడి అంతలో ఆవిరైపోయిందని యాకోబు గారు మనకి ఎలాగైతే చెప్పారో, మన జీవం ఎప్పుడు ఎలా ఉంటుంది, రేపు నైట్ పడుకుని రేపు ఉదయం లెగుస్తామో లేదన్న గ్యారంటీ లేని రోజు ప్రియ దేవుని బిడ్డలారా. ఇలాంటి రోజుల్లో మనం సువార్త విషయంలో ఎప్పుడు ఎవరి పరిశుద్ధాత్మను మీకు ప్రేరేపించినట్టుగా ఉంటే కనుక ఎవరు ఏ పని చేయమంటే కనుక ఆ పని చేయడమే తరువాయి, కానీ దాన్ని ఎప్పుడు ఎవరు కూడా వాయిదా వేయకుండా ఉండాలని చెప్పి మీ అందరికీ పరిశుద్ధాత్మ ప్రేరణ మీ అందరికీ తెలియపరుస్తాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క విషయాన్ని గమనించగలరు. Thank you.